నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. ముందుగా ప్రేక్షకులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు బాలభారతి స్కూల్లో ఘనంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని బాలభారతి స్కూల్ నందు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రిన్సిపల్ బాలభారతి బాబు పతాకావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ బాలభారతి బాబు మాట్లాడుతూ విద్యార్థులు నేటి సమాజంలో క్రమశిక్షణతో మెలగాలని మరియు చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని విద్యార్థులకు సందేశం ఇచ్చారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు నాటికలు ప్రదర్శించి తోటి విద్యార్థులను మరియు తల్లిదండ్రులను ఆకట్టుకున్నారు.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి.
మీరు ఈ లోకంలో భయాన్ని కంట్రోల్ చేసిన వాడి దగ్గరే పవర్ ఉంటుంది. ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, వందలాది మందిని చంపి ఆ భయాన్ని క్రియేట్ చేయండి. మన ఆశయం కోసం ప్రాణాలైనా ఇస్తాం. बहुत अच्छे, बहुत अच्छे. ఈ రోజు రాత్రి आधी रात को हम అటాక్ करेंगे. ఈ అటాక్ ఎంత భయంకరంగా ఉండాలంటే విన్న ప్రతి వాడికి ఉచ్చ ఉచ్చ పడాల్సిందే. ఇదే మా సవాల్. మీలో ఎవరికైనా దమ్ము, ధైర్యం, కలేజా ఉంటే ఆపుకోండి, చూద్దాం.
Major B. Prakash, Indian Army Field Regiment 163. Your leave is granted. Copy, sir.
దిందిమి దిమిత దిగిత దిగు తగు తగు తత తరి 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 తత్తారి తగు తత తరిగిన నగ తక్కిణం తక్కిణం తక్కిట తక్కిణం తక్కిణం తక్కిట తత దిద్ది నంగుడు తత్తగ నంతరి జంతరి గుంతరి గిడతగ దత్త దిద్ది నంగుడు తత్ నంతరి జంతరి గుంతరి గిడతగ తకిట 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 తత్తరిగిట తుం తత్తరిగిట తుం తత్తరి దశరథ వర కుమారుడవైతివి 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 దశరథ వర కుమారుడవైతి దశరథ వర కుమారుడవైతివి దశరథ వర కుమారుడవైతివి దశరథ వర కుమారుడవైతివి దశరథ వర కుమారుడవైతివి దైవ కౌశియాగముగా దైవ కౌశియాగముగా రసికుడ సీతను పెండ్లాడితివి రసికుడ సీతను
దశరథవర కుమారుడవైతివి, దశరథవర కుమారుడవైతి, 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 దశరథవర కుమారుడవైతి. దైవ కౌశియాగముగాచితివి, దైవ కౌశియాగముగాచితివి, రసికుడ సీతను పెండ్లాడితివి, రసికుడ సీతను పెండ్లాడితివి.
రవి కులమున బలవంతుడవైతివి రవి కులమున బలవంతుడవైతివి చంతగినాదిరి జాజాగతి చంతగినాదిరి జాజాగతి అంతట వనవాసము చేసితివి అంతట వనవాసము చేసితివి అంతట వనవాసము చేసితివి ఆడిన మయముగ వెంబడిపోతి ఆడిన మయముగ వెంబడిపోతి చింతిత ఇది మన వశమనుకుంటి.
రవికులమున బలవంతుడవైతి, రవికులమున బలవంతుడవైతివి. అంతట వనవాసము చేసితివి, అంతట వనవాసము చేసితివి, అంతట వనవాసము చేసితివి. ఆడిన మయమృగ వెంబడిపోతి, ఆడిన మయమృగ వెంబడిపోతి, చింతిత ఇది వనవసమనుకుంటి.